వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. కొన్ని చిన్నపిల్లలకు ఈ పండ్లు కాయల గురించి చెప్తా, ఆకుకూరల గురించి చూడండి. జామ పండ్లు, పొప్పడి పండ్లు, తెల్లగాకరకాయలు, దోసకాయలు, అనపకాయ, పచ్చి పసుపు, పల్లికాయ, కందగడ్డ, టమాటాలు, కా వంకాయలు, పొడు వంకాయలు, కొత్తిమీర, కళ్యామాకు, పాలకూర, ఉల్లాకు, నిమ్మకాయలు, ఎండుమిర్చి, కందగడ్డ. పండ్లు, కాయలు, ఆకుకూరల గురించి ఈ వీడియోలో చూపెట్టిన. ఇది చిన్నపిల్లలకు తెలవాలని ఈ చెట్ల ఆ పండ్ల గురించి, కాయల గురించి, ఆకు కూరల గురించి ఈ వీడియోలో చూపిస్తున్నా.